Hi friends, welcome to my channel Raju Geetha. చూడండి ఫ్రెండ్స్, మా గేదెలు అయితే నీళ్ళల్లోకి వచ్చేసాయి. పచ్చికైతే కొంచెం పడ్డది ఫ్రెండ్స్, అందుకే ఈ టైం వరకు ఉన్నాయి. లేకుంటే ప్రొద్దున్నే వెళ్తాము. చూడండి, బాగానే పర్లే, కొంచెం కొంచెం వాన పడితే బాగుంటుంది గడ్డి కాస్త నిలబడి తినేటందుకు. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళైతే మస్తు ఉన్నాయి. చూడండి అబ్బా, ఆవులైతే నీళ్ళల్లో దిగవు ఫ్రెండ్స్. దిగాయి అనుకో ఎనుములను పొడుస్తూ ఉంటాయి. చూడండి, నీళ్ళల్లో అయితే బాగా స్నానం చేస్తున్నాయి. వారం రోజులు అవుతుంది ఇలా నీళ్ళల్లో పడి గేదెలు. ఎంతున్నా ఎంత షెడ్లో కడిగినా నీట్గా ఇలా ఉండవు ఫ్రెండ్స్. చూడండి, సూపర్గా ఉన్నాయి నీళ్ళు అయితే, చాలా దండిగా ఉన్నాయి ఫ్రెండ్స్. గేదెలు బాగా మునిగి అన్నీ ఉన్నాయి వాటర్ అయితే. చూడండి, ఆవులైతే పచ్చగడ్డి కోసం పాపం అల్లాడుతున్నాయి. ఇలా వచ్చి బయట తినాలి అంటే ఏదో కష్టం చేసే జీవులు కాస్త కారం మెతుకులు తిన్నట్టు ఉంటుంది. ఎంత ఫుడ్ పెట్టినా ఎంత ఘాటికాడ వేసినా కూడా ఏదో పిజ్జాలు బర్గర్లు తిన్నట్టు ఉంటాయి గేదెలు. ఇక్కడ తింటేనే మన నాటు ఫుడ్ చికెను, ఆ ఎర్రగారము, నెయ్యి, ఆవకాయ తిన్నట్లు ఉంటాయి, ఫీల్ అవుతాయి. ఇదైతే నిజం ఫ్రెండ్స్. మన పల్లెటూర్లలో ఉండే వాతావరణం, మన తిండిని బట్టి ఈ గేదెలు, ఈ పశువులు కూడా ఉంటాయి. అదైతే పక్కా నిజము. ఇలాంటి వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారు? ఆవకాయ పెరుగన్నం తినేటోళ్ళు, నెయ్యి ముద్దపప్పు తినేటోళ్ళు చాలామంది ఉంటారు కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీ రాజు గీత.